శోభన్ బాబు చిత్ర విశేషాలు. ప్రేమబంధం డెబ్బై ఐదు సంవత్సరంలో రికార్డు కలెక్షన్లతో సంచలన విజయం సాధించిన జీవనజ్యోతి కాంబినేషన్ శోభన్ బాబు, వాణిశ్రీ, కె విశ్వనాథ్లతో తహసీల్దార్ గారు అమ్మాయి చిత్ర నిర్మాతలు తమ రెండవ చిత్రంగా నిర్మించిన ప్రేమబంధం చిత్రం మార్చి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాడు విడుదలై అంచనాలను అందుకోలేకపోయినా హీమ్యాన్ కెరియర్లోనే అత్యంత పీక్ పీరియడ్లో వచ్చినందువల్ల సంచలన ఓపెనింగ్ సాధించి ఆర్థికంగా విజయవంతమైనది. ప్రేమబంధం చిత్రం మార్చి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాడు ముప్పై రెండు కేంద్రాలలో నలభై రెండు థియేటర్లలో విడుదలై మరియు హైదరాబాద్ వెంకటేశ్వర ఏసీలో మొదటి మూడు రోజులు ఉదయం ఆటలు ప్రదర్శింపబడినది. జంట నగరాలలో శోభన్ జీవనజ్యోతి ఐదు థియేటర్లు విడుదలై రికార్డు సృష్టించగా ప్రేమబంధం చిత్రం ఆరు థియేటర్లు విడుదలైన తొలి చిత్రంగా రికార్డు సృష్టించినది. Premabandham Hyderabad Srinivas thirty five A C Venkateswara కాంప్లెక్స్లో మొదటి రోజు ఆరు ఆటలు, రెండవ రోజు మరియు మూడవ రోజు ఐదు ఆటలు ప్రదర్శింపబడి శ్రీనివాస్ థర్టీ ఫైవ్లో మొదటి వారం ఇరవై తొమ్మిది ఆటలు, వెంకటేశ్వరలో మూడు ఆటలు, మొత్తం ముప్పై రెండు ఆటలు ప్రదర్శింపబడి అన్ని ఆటలు హౌస్ఫుల్ అయి పది ఏళ్ల పాటు మరే హీరో కనీసం టచ్ చేయలేని కాంప్లెక్స్ రికార్డు సృష్టించినది. ప్రేమబంధం చిత్రం హైదరాబాద్ శ్రీనివాస థర్టీ ఫైవ్లో డైరెక్ట్గా డెబ్బై రోజులు ప్రదర్శింపబడి షిఫ్ట్ మీద వంద రోజులు ప్రదర్శింపబడినది. శోభన్ బాబు చే ప్రారంభించబడిన ఈ థియేటర్లో యాభై రోజులు యాభై రోజులు పైగా ప్రదర్శింపబడిన తొలి తెలుగు చిత్రం ప్రేమబంధం. గుంటూరు కృష్ణమహల్లో నలభై తొమ్మిది రోజులు మరియు ఒక వారం ఆలస్యంగా విడుదలై నిజామాబాద్ అశోక్లో నలభై తొమ్మిది రోజులు ప్రదర్శించబడినది. విజయవాడలో జీవన తరంగాల నుండి వరుసగా ఇద్దరు ఇద్దరే వరకు ఇరవై నాలుగు చిత్రాలు, డాక్టర్ బాబు నుండి ఇద్దరు ఇద్దరే వరకు వరుస పద్దెనిమిది కలర్ చిత్రాలు డైరెక్ట్గా యాభై రోజులు ప్రదర్శింపబడి రికార్డు సృష్టించగా ఆ విజయ పరంపరకు బ్రేక్ పెట్టిన తొలి చిత్రం ప్రేమబంధం. విజయవాడ ఓవర్సీస్ సెవెంటీ ఏసీలో నలభై రెండు రోజులు మరియు శ్రీనివాస మహల్లో ఎనిమిది రోజులతో సింగిల్ షిఫ్ట్ మీద యాభై రోజులు ప్రదర్శించబడినది. ప్రేమబంధం చిత్రంతో హైదరాబాద్లో హీమ్యాన్ సృష్టించిన సంచలన రికార్డు ఏంటంటే సోగ్గాడు నుండి పన్నెండు వారాలలో నాలుగు చిత్రాలు విడుదలై నాలుగో చిత్రం ప్రేమబంధం. సోగ్గాడు, పిచ్చిమారాజు, ఇద్దరిద్దరే ప్రేమబంధం. ప్రతి చిత్రం అరవై మూడు రోజులు డైరెక్ట్గా కానీ షిఫ్ట్ మీద కానీ వంద రోజులు ప్రదర్శించబడి రికార్డు సృష్టించినది. ప్రేమబంధంతో హీమ్యాన్ సృష్టించిన మరో సంచలన రికార్డు హైదరాబాద్లో ఏంటంటే గుణవంతుడి నుండి ప్రేమబంధం వరకు వరుస ఐదు నెలలలో నెలకొక చిత్రం విడుదలై వేరువేరు థియేటర్లలో ప్రతి చిత్రం యాభై రోజులు కనీసం డైరెక్ట్గా ప్రదర్శించబడినది.